హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి healthy and tasty Ramadan special salads అండి. ఎలా చేయాలో చూద్దాం రండి.
Lettuce, capsicum, green, red capsicum, yellow capsicum, tomatoes, black olives, sweet corn, mozzarella cheese, cucumber, pomegranate, boiled macaroni. Ready చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు olive oil, lemon juice, white vinegar, tahina, one spoon tahina, salt, black pepper, paprika, mix all. చక్కగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా. మన సాస్ రెడీ అయిపోయిందండి. సలాడ్కి సలాడ్లో మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసుకున్న సాస్ని మొత్తం సలాడ్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సలాడ్ అంతా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకుందాం.
టేస్టీ సలాడ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.